హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 14వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం, వారం వచ్చేసి బుధవారం అండి. టైం చూసుకున్నట్లయితే 7:14 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని Honda WR-v VX top end variant sun roof car అండి. ఈ కార్ని నేను అనంతపురం అయితే పంపుతున్నాను. 2017 కారు అండి. 2017 కారు 86,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Third owner car, non accident car అండి. సిల్వర్ కలర్ కార్ అండి. ఈ కార్ని నేను 4,65,000 రూపాయలు యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. 4,40,000 రూపాయలకి అనంతపురం శ్రీనివాసరావు గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. 4,40,000 రూపాయలకి కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది సార్ కట్టుకోవాల్సి ఉంటుంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఇందులో లొకేషన్ కూడా అయితే ఉంటుందండి. అలాగే సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 2 తాళాలు ఉన్నాయి. పేపర్స్ చూసుకున్నట్లయితే కొరియర్, డిటిడిసి కొరియర్ అయితే చేయడం అయితే జరిగిందండి. ఈ కారు కీని మన రాకేష్ ప్రతి వీడియోలో కూడా మనోడే ఉంటుంది అనమాట. కరెంటు తీగ లెక్క సన్నగా ఉంటాడు. కాకపోతే మనిషి మంచిగా తీసుకెళ్ళి అక్కడ కంటైనర్కి అయితే ఎక్కించడం అయితే జరిగిద్ది. ఏకు ఎన్టీఆర్ డైలాగ్ మారే ఆప్కా ఊపర్ సౌత్ హీరోకా. మనోడు తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే ఇవాళ కంటైనర్ బయలుదేరితే మాత్రం ఇవాళ నుంచి దాదాపుగా 10 రోజుల వ్యవధిలో అనంతపురం కియా మోటార్స్ దగ్గర అయితే ఈ కార్ అయితే ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ కారుకి జనరల్ సర్వీసింగ్ అన్నయ్య చేయించుకోవాల్సింది ఏంటంటే ఓన్లీ జనరల్ సర్వీసింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. అది ఇప్పుడు చేపించి పంపిస్తానండి ఈ వీడియో తర్వాత, ఎందుకంటే వీడియో కొద్దిగా ఆగి తీద్దాం అనుకుంటే లైటింగ్ డల్ అయిద్దని ఇప్పుడే వీడియో తీస్తున్నాను. ఇంజన్ ఆయిల్, ఇంజన్ ఇదిరో మాలిక్ నాను టాటా నానో అనమాట పేరు నిలబెడతాను. నాను క్యా కర్నా ఇసుకో, క్యా క్యా కర్నా
इसकी सर्विस कर रहे हैं पूरी। इसमें engine oil, oil filter, air filter, brake pad, AC filter plus coolant.
ఏ పూరే అంటే ఇవన్నీ చేసి మనోడు ఇప్పుడు బండి మనకిస్తే రాకేష్ తీసుకెళ్ళిపోతాడు అనమాట. ఇది నాటి వీడియో. మనోడు ప్రతి ఒక్క కారు కూడా మీరు ఎప్పుడైనా నా దగ్గర కొనకపోయినా బాధ లేదు, ఎక్కడైనా కొనుక్కోండి బండి. మనోడు కరువులు బాగులు అయితే ఉంటాడు. నెంబర్ బోలో 9958052447.
9958052447.
ఈయన కార్లు అమ్మే వ్యక్తి కాదండి, మీరు కార్ల కోసం ఫోన్ చేయకండి. ఎప్పుడైనా మీరు ఢిల్లీలో కార్లు కొనుక్కుంటే ఏ కార్ అయినా సరే, చిన్న కారు నుంచి పెద్ద కారు, జాగోర్, బెంజ్, BMW ఏది కొనుక్కున్నా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనోడికి కాల్ చేయండి, తీసుకొచ్చి పెట్టండి. ఏ కారు అయినా సరే చెట్టు కింద చేస్తాడనే కానీ మన చేతిలో, మనోడి చేతిలో మంచి టాలెంట్ ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏదైనా రెంట్లు తీసుకోవాలంటే మా మినిమం 2 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు రెంటెడ్ ఉంటుంది. అందుకనే ఏంటంటే ఇక్కడ చెట్ల కింద చేస్తారనమాట. కాకపోతే నెంబర్ 1గా మీకు దొరకని ఐటమ్ అంటూ ఏది ఉండదు మనోడి చేతిలో. ఎక్కడ ఢిల్లీలో ఏ మూలకున్నా కూడా తీసుకొచ్చి మనోడు అది ఫిట్ చేస్తారండి. కొత్త కొత్త అది మీకు ఏమన్నా కావాలంటే మనోడికి కాల్ చేయండి. ఏదైనా అవసరం ఉంటే మాత్రం తీసుకొచ్చి ఇక్కడ బండ్లు చేయించుకోండి. ఈ బండి అయితే ఇప్పుడు సర్వీసింగ్ చేసి పంపించడం అయితే జరిగింది. పేరు కూడా వెరైటీగా ఉంటుంది, టాటా నానో. <laughs> ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 4,70,000 రూపాయలు 2017 కారు WR-v VX top end variant. ఒకసారి కారు కూడా సింపుల్గా అనేది చూపిస్తాను, చూడొచ్చండి. ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో పెట్టినటువంటి కారే అండి. టైర్స్ కూడా దాదాపుగా 60-70% టైర్స్ ఉన్నాయండి. 60% టైర్స్ ఉన్నాయి. అలాగే చూడొచ్చు, చాలా అంటే చాలా చీప్ రేట్ అండి ఇది, చాలా తక్కువ రేట్ అండి. ఒకవేళ sun roof, electrical sun roof పెట్టించుకోవాలంటేనే మార్కెట్లో 1,75,000 ఉంది. ఇది పెట్టించినటువంటి సన్ రూఫ్ కాదండి, కంపెనీతో వచ్చినటువంటి సన్ రూఫ్ అండి. విఎక్స్ వేరియంట్కి ఏంటంటే సన్ రూఫ్ కంపెనీతో వస్తుంది, చూడొచ్చండి. స్టెప్నీ కూడా దాదాపుగా ఇవ్వరు బాగా నెట్టుకోవాలి. డిక్కీ స్పేస్ కూడా మంచిగా ఉంటుందండి. మైలేజ్ విషయంలో కూడా నెంబర్ ఆఫ్ మైలేజ్ 20 నుంచి 25 మైలేజ్ వస్తుంది. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక 80% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. చూడండి, నా వేలు లోనకి వెళ్తుంది. అలాగే ఇక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూడొచ్చు. కారు సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. 86,000 తిరిగినటువంటి కారు. అలాగే స్టీరింగ్ కవర్ కూడా ఇప్పుడే కొట్టించి పంపిస్తానండి. ప్రతి ఒక్కరు కూడా అన్నకి మళ్ళీ తీసుకున్న తర్వాత పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే నేను చేసి పంపిస్తాను. ఇంకొకటి ఏంటంటే భయ్యా ఎక్బార్ పకడు, మీరు చాలామంది కార్లు నా దగ్గర తీసుకుంటున్నారు, చాలా thank you. కాకపోతే డబ్బులు కొట్టిన వెంటనే, డబ్బులు పంపించిన వెంటనే అన్న ఇవాళ బండి బయలుదేరుతుందా, ఇవాళ బండి బయలుదేరుతున్నా అని చాలామంది అడుగుతారు. ఎమ్మటే బయలుదేరదండి, ఒక రోజు ఒక 24 అవర్స్ గ్యాప్తో అయితే పంపిస్తాను. ఎందుకంటే నేను కూడా జనరల్ చెకప్లు అనేది చేపియాలి కదా, మీతో నేను తిట్లు తినకూడదంటే నాకు ఒక 24 గంటలు టైం ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి బల్బులు కానీ, పవర్ విండోస్ కానీ, ప్రతి ఒక్కటి టైర్లో గాలి కానీ, అలైన్మెంట్ కానీ అన్నీ కూడా చెక్ చేసి పంపించడం అయితే జరిగింది. నాకు కొద్దిగా టైం ఇస్తే మాత్రం మీ కారు మీకు హ్యాపీగా అంటే మంచి ఫీలింగ్ అయితే ఉంటుందండి. ఇది నాటి వీడియో అండి. నాకు కొద్దిగా టైం ఇవ్వండి, మీరు నన్ను నమ్మారు కాబట్టి నేను అదే విధంగా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చెక్ చేసి పంపిస్తాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై.